ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆద్య బావని బ్రతికించటం కోసం I love you చెప్పు ఆద్య, ప్లీజ్ చెప్పు బావా, చెప్పలేవా బావ కోసం అని రామ ఆద్యాని బతిమిలాడుతూ ఉంటుంది. అవును, మీ బావ ప్రాణాలు కాపాడుకోవడం కోసం నువ్వు I love you చెప్పలేవా ఆద్య, చెప్పేయు అని డాక్టర్గా నటిస్తున్న శౌర్య కూడా చెబుతూ ఉంటాడు. అవును ఆద్య, అవును చెప్పు ఆద్య చెప్పు అని రామ ఏడుస్తూ నటిస్తూ ఉంటుంది. ఇక చెప్పేసేలా ఉంది అని ఆక్సిజన్ మాస్క్ పెట్టుకున్న శ్రీను దొంగ చూపులు చూస్తూ చాలా చాలా సంతోషపడుతూ ఉంటాడు. డాక్టర్ గారు, పెద్ద డాక్టర్ని పిలిపించండి, మా బావకి ఏమీ కాకూడదు అని రామ చెబుతూ ఉంటే అలాగే అని శౌర్య చెబుతూ ఉంటాడు. చెప్పు ఆద్య చెప్పు అని మళ్ళీ రామలక్ష్మి అనడంతో సరే నేను ఒక విషయం చెప్పాలి అని ఆద్య అంటుంది. ఏంటి I love you చెప్పకుండా ఏం మాట్లాడుతుంది ఆద్య అని శ్రీను షాకింగ్గా చూస్తూ ఉంటాడు. శ్రీనుని బ్రతికించడం కోసం నేను ఒక పెద్ద డాక్టర్ని పిలిపిస్తున్నాను. ఆ డాక్టర్ అలాంటి ఇలాంటి డాక్టర్ కాదు, చాలా పెద్ద డాక్టర్ అని ఆద్య చెప్పటంతో ఏంటి పెద్ద డాక్టరా, ఆ డాక్టర్ ఎవరు అని రామలక్ష్మి శౌర్య చాలా షాకింగ్గా అడుగుతూ ఉంటారు. పెద్ద డాక్టర్ ఎవరబ్బా, కొంపదీసి నా చేత నిజం కక్కిస్తారా ఏంటి అని శ్రీను కొంచెం టెన్షన్ పడుతూ ఉంటాడు. పెద్ద డాక్టరా పిలిపించావా, ఎవరు ఆద్య, ఎవరు, ఎక్కడ ఆ డాక్టర్ అని రామలక్ష్మి అడుగుతూ ఉంటుంది. అదిగో అక్కడ అని చెప్తూ ఎక్కడ అని ఆ తలుపు వైపుగా రామలక్ష్మి శౌర్య శ్రీను చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక రఘురామ్ చాలా కోపంతో మండిపడుతూ నేనే అంటూ అక్కడికి వస్తూ ఉంటాడు. అలా రఘురామ్ వస్తూ ఉండటంతో రామలక్ష్మి రోడ్డు తెరుచుకొని తెరి చూస్తూ ఉంటే అబ్బా బాబోయ్ మామయ్య వస్తున్నారే అని శౌర్య టెన్షన్ పడుతూ ఉంటుంది. ఈ ఆద్య పెద్ద డాక్టర్ అని చెప్పింది మామయ్య గురించా, ఇప్పుడు నేను ఏ విషయం కూడా తాకలేదు అని ఇప్పుడు ఆద్యకు తెలిసిపోతుంది. మామయ్య నా చేత నిజం కక్కిచ్చేస్తారు, చ ఏంటో అనవసరంగా ఇలా దొరికిపోయానే అని శ్రీను టెన్షన్ పడుతూ ఉంటాడు. మరి రఘురామ్ శ్రీను ఏ విషయం తాకలేదు అని బయట పెట్టేస్తారా? ఇప్పుడు ఆద్య మళ్ళీ శ్రీనుని చీకొట్టి వెళ్తుందా అంది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాము.